ఎగరేసుకొని నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను, జగ్గిరెడ్డి గారి కార్యకర్తను, జగనన్న కార్యకర్తలను చెప్పుకునేటువంటి విధంగా ఏ గ్రామం వెళ్ళినా సచివాలయాలు 40 లక్షల రూపాయలతో నిర్మించినటువంటి సచివాలయాలు కనిపిస్తాయి, 20 లక్షల రూపాయలతో కనిపెట్టినటువంటి హాస్పిటల్ కనిపిస్తాయి, 20 లక్షలతో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాలు కనిపిస్తాయి, రోడ్లు కనిపిస్తాయి. ప్రతి ఇంటికైతే లక్ష, 2 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు ఇచ్చినటువంటి మన జగనన్న జగ్గిరెడ్డి అన్న పథకాలు ప్రతి ఇంటికి కనిపిస్తాయని చెప్పి ఈ సభాముఖంగా మరి తెలియజేస్తూ, ఇవాళ ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినా మోసాల చంద్రబాబు నాయుడు అయినా చేసింది ఏంటి? వీళ్ళు వచ్చిన తర్వాత చేసింది ఏంటి? ఏమీ చెప్పుకోవడానికి లేదు. ఒకటే, చంద్రబాబు నాయుడు గారికి పేటెంట్ రైట్స్ ఉన్నటువంటి ఒకే ఒకటి ఏంటి? మోసం, ఎన్నుపోటు, మోసం, ఎన్నుపోటు, ఇవి తప్ప ఇక ఏమీ ఆయనకు ఉండదు.
ఎన్నుపోటు, ఎన్నుపోటు, రప్ప రప్ప.
అమరావతి, అమరావతి, భ్రమరావతి, భ్రమరావతి అంటే ఫుల్లుగా ఆయనకి, ఆయన కొడుకు లోకేష్కి, ఆయన కొడుకు దివాన్స్కి బాగు చేయడం తప్ప ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం ఎప్పుడు కూడా చూడలేదని చెప్పి ఈ సభాముఖంగా మరొకసారి తెలియజేసుకుంటూ, తొలి అడుగు, తొలి అడుగట,
తొలడు కాదు, తొలి కరువు.
తొలి పొరుగే. నాలుగైదు ఇల్లు కడుతున్నారు, పరిగెట్టి పోతున్నారు, అడుగుతున్నారు ప్రజలు. మనం చెప్పాలి అందరికీ కూడా, మనం చేయవలసినటువంటి ఇదేంటంటే మనం చేసిన పథకాలను మనం ప్రజలకు చెప్పుకోవాలి. వాళ్ళు చెయ్యని హామీలు చెప్పారు, 650 హామీలు ఆడారు, తర్వాత 140 హామీలు అబద్ధాలు చెప్పారు. మనం చేసినటువంటి ప్రతి పనిని మనం ప్రజలు చెప్పుకోవాలి. ఇవాళ నేను వచ్చేటప్పుడు మా పక్కనే ఉన్నటువంటి ఊళ్ళో ఒక మినిస్టర్ గారు ఉంటారు, అక్కడ ఒక 25 మంది 30 మంది ఉంటారు మినిస్టర్ గారు, ఎమ్మెల్యేలు, సెల్లూరు గ్రామం. మరి ఇవాళ మీ అందరూ సంతోషం, ఆనందం, ఉత్సాహం, ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా, మన జగనన్నను ఎప్పుడు ఎమ్మెల్యేగా చేసుకోవాలి, మంత్రిగా చేసుకోవాలి, జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవాలని ఎదురు చూస్తున్నటువంటి మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే కష్టాలు పెట్టారో, ఇబ్బందులు పెట్టారో, కేసులు పెట్టారో, బాధలు పెట్టారో వాళ్ళందరికీ కూడా రాబోతున్నటువంటి కాలంలో అవుట్ ఆఫ్ కంట్రీ హెలికాప్టర్లు ఖాళీ ఉండవు, విమానాలు ఖాళీ ఉండవు. వాళ్ళు వెళ్ళిపోవడానికి విమానాలు రెక్కలు పట్టుకుని, చక్రాలు పట్టుకునేటువంటి సమయం త్వరలోనే ఉందని సభాముఖంగా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! అందరూ చేతులు పైకి లేపాలి, అందరూ చేతులు పైకెత్తి. వెనక టీవీ వెనక్కి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! చిర్ల జగ్గిరెడ్డి గారి నాయకత్వం! చిర్ల జగ్గిరెడ్డి గారి నాయకత్వం! జై జగన్, జై సిర్ల. Thank you, thank you very much.